మహాకుంభమేళ వైభవంగా జరుగుతుంది. కోట్లాది మంది ప్రజలు వచ్చి పవిత్ర స్నానాలు ఆచరిస్తున్నారు. ఈ ఆధ్యాత్మిక ఉత్సవానికి విదేశాల నుంచి కూడా ఎంతో మంది తరలి వస్తున్నారు. ప్రత్యేక పూజలు కూడా చేస్తున్నారు. త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించడాన్ని పూర్వజన్మ సుకృతం అని భావిస్తున్నారు భక్తులు. ఈ మహాకుంభమేళానికి ఇన్ని కోట్ల మంది రావడం ఒక ఎత్తైతే, కొన్ని కోట్ల మంది దృష్టిని ఆకర్షించిన తేనెకళ్ళ సుందరి మోనాలిసా మరో ఎత్తు. దాదాపు 10 రోజులుగా ఈ యువతి గురించి రోజు వార్తలు వస్తూనే ఉన్నాయి. మేళాలో ఏదో ఓ మూల పూసలు అమ్ముకుంటున్న మోనాలిసాని ఓ వ్యక్తి వీడియో తీశాడు. అది సోషల్ మీడియాలో పెట్టాడు. ఇక సోషల్ మీడియా గురించి స్పెషల్ గా చెప్పాలి, ఎవరినైనా ఒక్క రోజులోనే స్టార్ని చేస్తుంది. ఇదిగో అలానే ఈ మోనాలిసాని కూడా క్రేజ్ సంపాదించుకుంది. ఆమె స్టార్ అయిపోయింది అనడానికి ఓ ఎగ్జాంపుల్ ఏంటంటే, బాలీవుడ్ లో ఓ మూవీలో నటించే ఛాన్స్ కూడా కొట్టేసింది. నిజ జీవితానికి దగ్గరగా ఉండే ఓ క్యారెక్టర్లో నటించనుంది. ఇలా ఫేమస్ అయ్యాక ఆమె ఏం చేసినా మీడియాలో, సోషల్ మీడియాలో హైలైట్ అవుతుంది. లోకల్ మేకప్ ఆర్టిస్ట్తో కొత్త లుక్లోకి మారిపోయిన ఈ వైరల్ గర్ల్ స్పెషల్ ఫోటో షూట్ని చేస్తుంది. ఈ ఫోటోలు తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఇంతమంది మీ అందం చూసి ఫిదా అవుతుంటే మీకేమనిపిస్తుంది అని ప్రశ్నిస్తే సిగ్గుతో నవ్వుతుంది మోనాలిసా. అయితే ఇప్పుడు ఈ అందాల సుందరి గురించి ఓ వార్త సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతుంది. వైరల్ అయినప్పటి నుంచి కేవలం 10 రోజుల్లో మోనాలిసా ఆదాయం భారీగా పెరిగిందని, రకరకాల ఆఫర్లు వస్తున్నాయని ప్రచారం మొదలైంది. ఎక్కడ చూసినా ఇదే డిస్కషన్. మరో షాకింగ్ విషయం ఏంటంటే 10 రోజుల్లో మోనాలిసా ఏకంగా 10 కోట్ల రూపాయలు సంపాదించుకుందని ప్రచారం చేశారు. ఇది తెలిసినప్పటి నుంచి నిజమా అని కొందరు, నిజం కాకపోయి ఉండొచ్చులే అని మరికొందరు వాదిస్తున్నారు. ఈ వార్త అక్కడ ఇక్కడ పాకి చివరికి మోనాలిసా వరకు వెళ్ళింది. ఇందుకే నిజమేంటని ప్రశ్నిస్తే ఎవరు ఊహించని సమాధానం ఇచ్చింది. నిజంగా 10 రోజుల్లో 10 కోట్ల రూపాయలు మీకు వచ్చాయా అని అడిగితే, అన్ని కోట్లు వస్తే ఇక్కడ పూసలు అమ్ముకుంటూ ఎందుకు కూర్చుంటాను అని ముక్కుసూటిగా సమాధానం చెప్పిందట మోనాలిసా. నిజమే, మరి అన్ని కోట్లు వస్తే అక్కడ ఎందుకుంటుంది చెప్పండి. కానీ సోషల్ మీడియాలో మాత్రం ఇదే విషయాన్ని తెగ ప్రచారం చేస్తున్నారు. అందుకే అందులో వచ్చే ప్రతి వార్తను నమ్మద్దని అనేది. ఇక మోనాలిసా విషయానికి వస్తే ఆమెకు ఫేమ్ వచ్చింది కరెక్టే, ఇలా రావడం కూడా మంచిదే. కానీ ఈ ఫేమ్తో పాటు ఇలాంటి ఎన్నో కొత్త తలనొప్పులు వస్తున్నాయి. అసలు మహాకుంభమేళాలో పూసలకు మంచి గిరాకీ ఉంటుంది. ఆ కొద్ది రోజులు కష్టపడితే బాగా సంపాదించుకోవచ్చు. కానీ ఉన్నట్టుండి వచ్చి ఫేమ్ వల్ల ఒక్కరోజు కూడా సరిగ్గా వ్యాపారం జరగలేదు. ఒకరు వచ్చి సెల్ఫీ అని, మరొకరు వచ్చి వీడియో అని ఇలా ఆమెను బాగా డిస్టర్బ్ చేస్తున్నారు. ఇలా అయితే వ్యాపారం ముందుకు నడవదని వాదించి ఆమెను ఇంటికి పంపించేశాడు ఆమె తండ్రి. హైలైట్ ఏంటంటే ఇక్కడ ఉండడం నా వల్ల కావడం లేదు, వీలైతే వచ్చే కుంభమేళాలో కలుద్దాం అని చెప్పి అక్కడి నుంచి మోనాలిసా వెళ్ళిపోయింది.
కొంతమంది తనను వేధించారని చెప్పుకుని బాధపడింది ఈ యువతి. సెల్ఫీలు, వీడియోల పేరుతో చిరాకు పుట్టించారని చెప్పింది. ఇన్ని రోజులు వ్యాపారం చేసుకుంటూ ప్రశాంతంగా పనిచేసుకున్న మోనాలిసా ఇప్పుడు స్టార్ అయ్యేసరికి తెగ ఇబ్బంది పడుతుంది. అసలు ఈ ఫేమ్ ఎందుకు వచ్చిందిరా బాబు అని ఫీల్ అయ్యేంతలా చేశారు కొందరు. దీనికి తోడు రోజు రకరకాల వార్తలు, అందులో నిజమెంత అని తెలుసుకోకుండానే అంతా నమ్మేస్తున్నారు. అందుకే 10 రోజుల్లో 10 కోట్లు అని జరుగుతున్న ప్రచారానికి స్వయంగా ఆన్సర్ ఇచ్చి ఫుల్ స్టాప్ పెట్టింది మోనాలిసా.